Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మనందరికీ తెలుసు ప్రీనేటల్ యోగా, పోస్ట్నేటల్ యోగా అని ప్రెగ్నెన్సీ అప్పుడు, డెలివరీ తర్వాత కూడా యోగా చేస్తామని. సో ఎంత ఇంపార్టెంట్ అంటే యోగా డెలివరీ, నార్మల్ డెలివరీ అవుతాకి హై ఛాన్సెస్ ఉన్నాయి. అలానే బేబీ గ్రోత్ బాగుంటుంది, అలానే ఫ్యూచర్లో కాంప్లికేషన్స్ రాకుండా కూడా హెల్ప్ అవుతుంది. సో ఈరోజు మనం ఈ ఎపిసోడ్లో ప్రెగ్నెంట్ లేడీస్ ఎలాంటి యోగాసనాస్ చేస్తే బాగుంటుందో మనం చూద్దాం. సో చాలా సింపుల్గా చేసుకోవచ్చు, మీ బేబీకి ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు, అలానే బేబీ గ్రోత్కి బాగుంటుంది, బేబీకి ఆక్సిజన్ సప్లై చక్కగా అవుతుంది. అలానే ప్రెగ్నెంట్ ఉమెన్కి కూడా ఇది చాలా ఇంపార్టెంట్, because ప్రెగ్నెన్సీలో బ్యాక్ పెయిన్ తొందరగా వచ్చేస్తుంది కాబట్టి అది రాకుండా కూడా హెల్ప్ అవుతుంది. నమస్తే, నేను మీ Hima, advance yoga trainer and nutritionist. Welcome to Hit TV. So ఈరోజు మనం ఈ ఎపిసోడ్లో ప్రెగ్నెంట్ లేడీస్ ఏ ఆసనాలు చేయటం మూలాన వాళ్ళు తొందరగా back pains or any pains రాకుండా బాడీ చాలా లైట్గా ఉంచుకుంటాకి, అలానే నార్మల్ డెలివరీ అవుతాకి హై ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ సిజేరియన్ అయినా కూడా పెద్ద కాంప్లికేషన్స్ లేకుండా తొందరగా వాళ్ళ రొటీన్లోకి వచ్చేస్తాకి చాలా బాగా హెల్ప్ అవుతాయి. అందులో ఫస్ట్ వన్ మార్జరీ ఆసనం అంటాం. మార్జాలం అంటే పిల్లి, క్యాట్ కౌ పోజ్ లాగా చేస్తాం. సో స్పైన్ ఏదైతే ఉందో నడుముని కిందకి పైకి స్ట్రెచ్ చేయటం మూలాన సో స్పైన్కి ఇష్యూ అంటే బేబీ ఎప్పుడైతే గ్రోత్ పెరుగుతూ ఉంటుందో ఈ పొట్ట భాగం దగ్గర ఉన్న బరువు అంతా నడుము మీద పడి ఫస్ట్ బ్యాక్ పెయిన్ కింద కన్వర్ట్ అవుతుంది. సో స్పైన్ మీద లోడ్ పడకుండా స్పైన్ని రిలాక్స్ చేస్తూ ఎలా చేయాలో ఈ ఆసనం ఈరోజు చూద్దాం. ఫస్ట్ ఆసనం, ఈ ఆసనం చేస్తాకే ఫస్ట్ టేబుల్ పొజిషన్, వజ్రాసనంలో కూర్చొని టేబుల్ పొజిషన్లోకి వెళ్ళాలి. సో వజ్రాసనంలో కూర్చొని నేను ఇందాక చెప్పినట్టు ప్రెగ్నెంట్ లేడీస్ కిందే కూర్చోవాలని లేదు, చక్కగా మీ బెడ్ మీద కూర్చుని కూడా చేయొచ్చు. సో టేబుల్ పొజిషన్ అంటే నాలుగు వైపులా ఈక్వల్, అంటే టేబుల్ ఎలా ఉంటుంది, భుజము అరచేయి స్ట్రైట్గా, అలానే మీ హిప్ నీ స్ట్రైట్గా. స్లోగా గాలి పీలుస్తూ నడుం కిందకి, తల పైకి, నా గాలి వదులుతూ నడుం పైకి తల కిందకి, నా స్లోగా గాలి పీలుస్తూ నడుం కిందకి తల పైకి, స్లోగా నడుం పైకి తల కిందకి. అలాగే స్పైన్ డౌన్, స్లోగా spine up, head down. So చూసారు కదా, ఇక్కడ బేబీకి ఎటువంటి ప్రెషరు మనం ఇవ్వట్లేదు. అండ్ ప్రెగ్నెన్సీ కానీ డ్యూరింగ్ పీరియడ్స్లో కానీ యోగా చేయకూడదు అలాంటివి ఏమి ఉండవు. ఎంత చేస్తే బాడీ అంత స్ట్రెంగ్త్గా ఉంటుంది. అండ్ మనం బై నేచరే ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు కూలి పని చేసినా, ఇటుకలు మోసినా, బరువులు మోసినా ఎటువంటి ప్రాబ్లం లేకుండా మన బాడీ సిస్టమ్ అలా ఫామ్ అవుతుంది. సో లోపల బేబీకి ఎటువంటి హార్మ్ జరగదు. సో ఈ ఎక్సర్సైజ్ ఏం చేసినా కూడా ఇంకా బేబీ గ్రోత్ బాగుంటుంది తప్ప బేబీకి హార్మ్ ఎటువంటి పరిస్థితుల్లో జరగదు. సో ఈ మార్జరి ఆసనం మాత్రం పొద్దున సాయంత్రం చేసుకోండి. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు ఓ డెలివరీ డేట్ దగ్గరికి వస్తుందంటే ఎంతవరకు చేస్తే మన స్పైన్ అంత ప్రిపేర్డ్గా ఉంటుంది డెలివరీకి. సో నెక్స్ట్ ఆసనం వచ్చేసి మలాసనం అండి. మలాసనం కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఎస్పెషల్లీ నార్మల్ డెలివరీ అవ్వాలి అంటే అబ్రాడ్లో, ఫారిన్ కంట్రీస్లో అయితే వాళ్ళకు ఒక లిస్ట్ ఇస్తారు, అందులో ఈ ఆసనం ఖచ్చితంగా ఉంటుంది. ఏం జరుగుతుంది అంటే డెలివరీ డేట్ దగ్గరికి వస్తున్న కొద్దీ మన పెల్విక్ మసిల్స్, యూట్రస్ దగ్గర పెల్విక్ మసిల్స్ ఇలా స్ట్రెచ్ అవ్వటం వలన మనకి నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అలానే బాడీ డెలివరీకి ప్రిపేర్ అవుతుంది. నార్మల్గా న్యాచురల్గా బాడీని, బేబీని బయటికి తీసుకురావాలంటే పెల్విక్ మజిల్స్ అనేవి కంప్లీట్గా స్ట్రెచ్ అవ్వాలి. సో దానికోసమనే మనం మలాసనం చేస్తాం. మలాసనం అనేది ఒక టఫ్ ఆసనం కాదు, చాలా సింపుల్ టెక్నిక్. ఇది మనం ఇది వరకు మనం తిరగలీల తిప్పేటప్పుడు, ముగ్గులు వేసేటప్పుడు ఆర్ ఇండియన్ టాయిలెట్స్ ఇది వరకు నైన్త్ మంత్ కాదు కదా, ఎన్ని డెలివరీస్ అయినా కూడా 3-4 డెలివరీస్ అయినా కూడా వాళ్ళు ఇండియన్ టాయిలెట్స్ యూస్ చేసేవారు, అలాగే తిరిగేవారు. సో ఎందుకు అంటే పెల్విక్ మజిల్స్ కంప్లీట్గా స్ట్రెచ్ అయ్యి వాళ్ళకి ఈజీగా ఉండేది. సో ఇప్పుడు మనం మలాసనం చేయబోతున్నాం. మలాసనం చేస్తాకి కాళ్ళు వైడ్ చేయండి. నమస్కారం. ఇలా స్ట్రెచ్ చేయటం మూలాన కంప్లీట్గా పెల్విక్ మజిల్స్ ఏవైతే ఉన్నాయో స్ట్రెచ్ అయి ఉంటాయి. కాళ్ళని వైడ్ చేయాలి. అండ్ మీ అబ్డామిన్ పొట్ట ఇబ్బంది కాకుండా మీరు కాళ్ళని ఎంత వైడ్ చేయగలిగితే అంత వైడ్ చేయండి. ఇనీషియల్గా కొత్తలో ఇలాగ దగ్గరకు ఉంటుంది అండ్ ఎక్కువసేపు కూర్చోలేరు. బట్ అలవాటు అవుతున్న కొద్దీ స్లోగా థైస్ని వైడ్ చేసి కాళ్ళని దూరం పెట్టి ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉంది. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. నార్మల్ డెలివరీకి చాలా చక్కగా హెల్ప్ చేస్తుంది. అలానే గైనిక్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి, PCOD PCOS problem ఉన్న వాళ్ళకి కూడా ఇది చాలా మంచి ఆసనం. మూడో ఆసనం బాలాసనం అంటామండి. బాలాసనం కూడా చాలా రిలాక్సేషన్ టెక్నిక్. ఇది ఏంటంటే పొట్టలో అంటే స్పైనల్ కార్డ్ టయర్డ్గా ఉంటే, మీ బేబీ వెయిట్ పెరిగి స్పైన్ మీద లోడ్ పడుతూ ఉంటే రిలాక్సేషన్ కోసం ఈ ఆసనం చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలానే యాంగ్జైటీ, స్ట్రెస్ ఇలాంటివన్నీ కూడా క్వైట్ కామన్, అది డెలివరీ తర్వాత కానీ ఆర్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కానీ. సో అందుకోసమని ఇది చాలా చాలా బాగా పనిచేస్తుంది. సో మీ ఇంట్లో ఉంటాయి కదా పిల్లో, ఏదైనా పిల్లో సహాయంతో బెడ్ మీద ఇలాగ వేసుకుని మీ అబ్డామిన్ పొట్ట ఏదైతే ఉందో బేబీ దీని మీద రెస్ట్ అయ్యేటట్టు స్లోగా ఎంతవరకు వస్తే అంతవరకు స్ట్రెచ్. ఇలా చేయటం మూలన కంప్లీట్గా స్పైన్ ఏదైతే ఉందో హిప్ మజిల్స్ నుంచి అన్ని స్ట్రెచ్ అవుతుంది. అలానే మీ ఫోర్ హెడ్ ఎప్పుడైతే ప్రెస్ చేస్తున్నారో కంప్లీట్గా స్ట్రెస్ రిలీఫ్ కూడా అవుతుంది. చూసారు కదా, 3 సింపుల్ ఆసనాస్ చాలా బాగా హెల్ప్ అవుతుంది. బట్ దానికన్నా ముందు స్ట్రెస్ రిలీఫ్ కోసం మెడిటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ధ్యానం చేసుకుంటూ ఒక 10 నిమిషాలన్నా క్లోజ్ your eyes. మనం ఎప్పుడు వింటానే ఉంటాం ప్రెగ్నెంట్ అప్పుడు ఎంత మంచి వింటే అంత బాగుంటుందని. సో మీరు మంచి దేవుడి పాటలు ఇష్టమైతే దేవుడి పాటలు వినండి, లేదా గైడెడ్ మెడిటేషన్ అని యూట్యూబ్లో టైప్ చేస్తే దొరుకుతుంది. ఏ శ్లోకాలైనా మంత్రాలైనా ఏదన్నా మంచి ప్లెజెంట్ పాజిటివ్ ఎనర్జీ ఇచ్చేది ఏదైనా సరే 10 నిమిషాలు అలాగా కూర్చోట్టి వింటూ ఉండటం వలన బేబీ బ్రెయిన్ కూడా మంచిగా డెవలప్ అవుతుంది, మీకు కూడా హెల్త్ ఇష్యూస్ లేకుండా ఉంటాయి. ఈ ఆసనాలు చేస్తూ ఇది చేసుకోండి. దాంతోపాటు breathing exercise, simple breathing exercise. I think ఇదివరకు ఎపిసోడ్స్లో చాలాసార్లు చూపించాను. నాడీ శుద్ధి ప్రాణాయామ, ఆల్టర్నేట్ నాస్ట్రల్ బ్రీదింగ్, అది కూడా ఇప్పుడు మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. Index finger middle finger fold చేసి దీన్ని నాసిక ముద్ర అంటాం. సో లెఫ్ట్ నాస్ట్రల్ నుంచి స్లోగా గాలి పీల్చుకుని hold, breathe out from the right. అలానే కుడివైపు నుంచి గాలి పీల్చుకుని hold, breathe out from the left. మళ్ళీ again repeat the process. Left ఎడం వైపు నుంచి పీల్చుకోండి, hold, breathe out, breathe in again, hold, breathe out. Rub your palms on your eyes. So simple pranayama. ఇప్పుడు మనం చేసింది నాడి శుద్ధి ప్రాణాయామ ఆర్ నాడి శోధన ప్రాణాయామ అంటారు. ఈ ప్రాణాయామ చేయటం వలన లంగ్ కెపాసిటీ పెరుగుతుంది. లంగ్స్కి ఊపిరితిత్తులతో ఏమైనా ప్రాబ్లం ఉన్నా, నాజిల్ బ్లాక్ ఉన్నా చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలానే బ్రెయిన్కి ఆక్సిజన్ సప్లై అవుతుంది. సో ఈ ప్రాణాయామ, ఈ ఒక్క ఆసనాలు, 3 ఆసనాలు, దాంతోపాటు ధ్యానం చేసుకుంటే ఖచ్చితంగా నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ నార్మల్ డెలివరీ కన్నా ఇంపార్టెంట్ కాంప్లికేషన్స్ ఏమి రాకుండా బేబీ హెల్తీగా పుట్టడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇవన్నీ మీరు ఫోకస్ చేస్తూ మంచి ఆహారం, డైట్ తీసుకోవటం వలన, ఆకుకూరలు ఎక్కువ తీసుకోవటం, అలానే ఏ టైంకి ఆ టైం పూట పూటకి తినేయటం, లేట్ చేయకుండా ఇవన్నీ హిమోగ్లోబిన్ లెవెల్ చెక్ చేసుకుంటూ ఎంత ఉందో చూసుకుంటూ మనకి దానికి తగ్గట్టుగా ఫుడ్ డైట్ తీసుకోవటం వలన మీకు ప్రెగ్నెన్సీ అనేది చాలా హ్యాపీ ప్రెగ్నెన్సీ అవుతుంది. కాంప్లికేషన్స్ ఏమీ లేకుండా హెల్దీ బేబీ మీకు సొంతం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.